తల్వార్ తాత గారు, తల్వార్ తాత గారేనా?
హలో, ఆ తల్వార్ తాతనే.
ఏందే తల్వార్ ఎక్కడ జరిపించినావు మరి?
ఎక్కడ ఎక్కడ సర్పించిన వాడు సర్పియాలి, తప్పదుగా ఇది.
తప్పదా?
ఆ ఇక్కడ కమర్లక్ష్మి అని ఆయన దగ్గర జర మంచిగా జరుస్తాడు ఆయన.
మంచిగా జరుస్తాడా? ఈ తల్వారు వాడిని మలిగాని కథం చేసేదానికేనా ఈ తల్వారు నూరేది?
ఆ ఇక తల్వార్ మరి అయితేనే ఉంటది కదా.
అయితే మిమ్మల్ని ఈ ఆదివారము మా మా వ్యూస్ చూసేటోళ్ళను, మా న్యూస్ చూసేటోళ్ళను మీ మీ అద్భుతమైన ప్రదర్శన ఇక్కడ జరిగించాలని కోరుకుంటాను.
ఆహా, తప్పకుండా తప్పకుండా, అట్లేం లేదు.
ఒక్కటి ఒక్కటి ఇప్పుడు అట్లా ఇడవ రాదు ఒక్క పాట ఏమన్నా పాడే అవకాశం ఉన్నదా?
పాట పాడే అవకాశం అంటే మరి పాట వదిలేది ఉందంటవా?
ఒక్క పాట వదిలే రాదు అట్లా అని ఒక మంచి పాట.
అయ్యో ఇది ఏమి మహిమా, గురుజనులకు దిగి వచ్చే తరమా, ఇది ఏమి మహిమతో ఇన్నాటోదులు కాదు, పండితులు అడిగితే పైసన్నయ్యారు, ఇది ఏమి మాయా, గురుజనులకు దిగి వచ్చే తరమా, మాయ జీవి మురికి చెత్తకు దిగులాయేనయ్యా. అంటే ఈ మాయా ఈ కాలంలో ఈ రాజ్యం ఏందో తెలుస్తలేదు. ఈ రాజ్యంలో మొత్తం మాయాజాలం, మాయ మాయనే ఉంది. అందుకే ఈ ఈ రాజ్యంలో బతికేటోడు ఉండో లేడో తెలియదు.
తాత గీ మొన్న మీరు ఒక పాట పాడిండ్రు కదా, అది ఆ పాట ఏంటిది? ఆ సిరిచాప ఎదురగా అన్న పాట పాడిండ్రు కదా, ఒక పల్లవి పాడరా దాన్ని?
అవును, సిలికాలు సిలరేగి దూలాలకెక్కంగా మొగరానికి ఏమన్నా మోసమా రాజా, సందామామయ్యలో చక్కని రంగారామయ్యలో, నీ చిలక పలుకుల్ల నన్ను వలకరయ్యరా రంగారామయ్యలో చక్కని సందామామయ్యలో, సిరిసాప చెదరగా చూడరా వాయగా మచ్చనాల్గా సంతి మందులు పెట్టాను సందామామయ్యలో చక్కని రంగారామయ్యలో, అరే సందామామయ్యలో చక్కని రంగారామయ్యలో.
తాత ఈ ప్రదర్శన ఈ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు పెట్టుకుందాము. ఇటు మీరు ఎస్సీ బీసీ ఎస్టీల ఐక్యతకు సంబంధించి మీ మీ పరిధిలో మీరు ప్రచారం చేసుకుంటూ పోతున్నారు. దాంతోపాటు ఈ చింతపండుకు సంబంధించి కూడా రెగ్యులర్గా ఏదో ఒక ఆసక్తికరమైన వార్తను ప్రజలకు చేరవేస్తున్నారు. దాంతోపాటు ఈ ప్రభుత్వం ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల మీద కూడా దృష్టి పెట్టినట్టు నిన్న మొన్న మీ వీడియోలు చూస్తే అర్థమైంది.
తప్పకుండా. అవునవును, నేను దాని మీదనే ఇప్పుడు కూడా ఇంకొక గంట తర్వాత వస్తాయి. ఊర్లల్లో రైతులు ఏ విధంగా బాధపడుతున్నారు. ఒక కాడ ఆ మడి ఎండిపోయిందని అందులో ఏంది అది హీరో హోండా బైకు బైక్ మీద పోయి మల్యంగా పోయి ఆ కొనక ఆవులు కట్టేసి వస్తుంది. ఇప్పుడు తీసిన ఆ ఏంది వర్షాల బండి తెస్తున్నాం అంటే మరి ఎండిపోయింది ఏం చేయమంటున్నావు?
అమ్మా
అందుకనే బండి మీద పోయి ఆ కొన కట్టేసి వస్తున్నా, ఇంత దూరం ఎడ నడుస్తా అంటుడు పిల్లగాడు.
తాత ఇప్పుడు మీకు నాలుగు వేల పింఛను వచ్చిందా అన్న మీకేమన్నా మరి?
ఇక నాలుగు వేలు వచ్చేది నాలుగు వేలు వచ్చిన అటు నాది నా పానం. ఈ నాలుగు వేలు మరి ఎలక్షన్ల ముందర ఇస్తా అన్న ఆయన రెండు వేలకు నాలుగు వేలు అన్నాడు, ఆ నాలుగు వేలకు ఆరు వేలు అన్నాడు. ఈయన సంగతి జర నేను మఠ సంగన అరుచుకోవాలని ఉంది.
అయితే ఏమన్నా భూమి ఉందా అదే మనకు?
ఇక భూమి ఉంది ముప్పై గుంటల అంతరా.
వచ్చిందా ఏమన్నా దానికి రైతు భరోసా అదో ఏదో?
అది ఫోన్కే వస్తుంది, ఫోన్కి వస్తుంది అన్నారు, టకీ టకీ అని. ఇక అది టకీ టకీ లేదు, పాట పాట లేదు, ఏది లేదు, ఏది లేదు.
ఏది లేదా?
మరి ఇక ఏందో
సరే, ఈ ఆదివారం అయితే మీరు మా యందు దయించి ఆరు గంటల వరకు ఈ ప్రజల ద్వారా ప్రజలకు మీ ద్వారా కొంత నిజాలు చెప్పించే ప్రయత్నం చేద్దాం.
అదే వంద శాతం తప్పకుండా వస్తాడు తల్వార్ తాత.
Thank you, thank you తాత.
Thank you.